ఓం శ్రీమత్ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథాయ నమః. సాయిబాబా పేరు ఈనాడు కోట్లాది మంది మనసులలో గాఢంగా ముద్ర వేసింది. గురువు, దేవుడు, తల్లిదండ్రి, స్నేహితుడు, మార్గదర్శకుడని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా భావిస్తారు. షిరిడీలో అణువణువున బాబాగారి జ్ఞాపకాలు ఈనాటికి నిండి ఉన్నాయి. ఈ షిరిడీలో ఎందరో కులమత భేదాలు మరచి తమని తాము సాయి పాదాల చెంత సమర్పించుకుంటున్నారు. ఇవి ద్వారకామాయి, చావడి, మారుతి ఆలయము, ఖండోబా మందిరము. 150 సంవత్సరాల క్రితం వీరే ముందుగా బాబా రాకను గ్రహించారు. 1900 సంవత్సరంలో షిరిడి ఇది. ఇక్కడే సాయిబాబా తన జీవితం మొత్తాన్ని గడిపారు. ఏమిటి ఈరోజు తెల్లవారు ఇంతసేపు అయ్యింది, బాయిజాబాయి ఇంతవరకు నైవేద్యం తీసుకురాలేదు, కారణం ఏమై ఉంటుంది అని మహల్సాపతి ఆలోచిస్తున్నారు. ఈమె బాయిజాబాయి. మొదటిసారి షిరిడీకి సాయిబాబా వచ్చినప్పుడు ఆయన ఎవరో గ్రహించి ఆహ్వానించింది ఈమె. షిరిడీలో కాళ్ళు మోపకముందే ఆమె కలలో ఒక బాలుడి రూపంలో ఆయన కనిపించారు. గుడికి తీసుకువెళ్లాల్సిన నైవేద్యం సిద్ధము చేయలేదు. అయినా నేను ఇంతసేపు ఎలా నిద్రపోయాను? లేత పచ్చికపై హిమబిందువు లాంటి రూపము అని తన కలను గూర్చి గుర్తు చేసుకుంటుంది బాయిజామ్మ. ఆ అందాన్ని అలాగే చూస్తూ ఉండవచ్చు అని అనుకుంటున్నప్పుడు ఆమె భర్త అప్పా పాటిల్ స్నానం ముగించి వచ్చారు. ఈరోజు ఏదో ఆదమర్చి నిద్రపోయాను, నన్ను క్షమించండి దయచేసి అని బాయిజామ అన్నది. బాయిజా, నీలాంటి ఆడవాళ్లకు నిద్ర చాలా అవసరము. అలా నిద్రపోవడము తప్పు ఏమీ కాదు. పనుల వల్ల అంతగా అలసిపోయావని అర్థము. నా కలలో ఒక అందమైన పసివాడు కనిపించాడు. ఆ రూపము కృష్ణుడిలా సమ్మోహనంగా ఉన్నది. ఆ రూపాన్ని తనివితీరా చూస్తూ అని చెబుతూ ఉండగా అప్పా పాటిల్, బాయిజా, నేను నీకు సంతాన భాగ్యం కలిగించలేకపోయాను కదూ, నీ మనసులో వేదన అర్థమవుతుంది. ఒకే ఒక విషయము నాకు అర్థమయ్యింది. నేనేదో ఒక జన్మలో పాపము చేసి ఉంటాను. దాని ఫలితంగా ఆ దేవుడు నిన్ను నన్ను ఇద్దరినీ ఇలా శిక్షిస్తున్నాడు. ఇన్ని సంవత్సరాలలో నా సేవలో ఇదే మొదటిసారి నైవేద్యం ఆలస్యం కావడము.
అని బాయిజమ్మ అనగా, నువ్వు ఆలస్యంగా వెళ్ళడానికి ఏదో ఒక కారణం ఆ దేవుడు చూపిస్తాడు. ఈలోపు ఒక బాలుడు షిరిడీలోకి ప్రవేశిస్తాడు. బాయిజమ్మ నైవేద్యం తీసుకుని గుడికి వెళుతూ ఉండగా దారిలో చాలామంది ఆమెకు నమస్కరిస్తూ కుశలం అడుగుచున్నారు. మహల్సాపతి అందరికీ నైవేద్యం పంచుతూ బాలుడు ఉన్న చోటకి వచ్చాడు. నువ్వెవరు బాబు? ఇంతకుముందు ఎప్పుడూ నిన్ను షిరిడీలో చూడలేదే అని నైవేద్యమును ఆ బాలుడి సంచిలో పెట్టబోయాడు. కానీ దానిలో ఇటుకరాయి ఉండటం చూసి ఈ బాలుడిలో ఏదో అర్థం కాని ప్రత్యేకత కనిపిస్తుంది అని ఆ ఇటుకరాయిని చేతిలోకి తీసుకోగా ఒక మెరుపులాగా మెరిసింది. అది చూడలేక ఇటుకరాయిని జారవిడిచాడు. అప్పుడు ఆ బాలుడు హఠాత్తుగా తన చేతిలోకి ఆ రాయిని కింద పడకుండా పట్టుకున్నాడు. క్షమించాలి, ఏమై ఉంటుందా అని చూశాను, మరి ఏ ఉద్దేశం లేదు అని మహల్సాపతి అనగా, ఇది మా గురువుగారు నాకు ఇచ్చింది అన్నాడు ఆ బాలుడు. మీ నిశ్చల ధ్యానం నా వలన చెదిరిపోయినది. ధ్యానంలో కళ్ళు మూసుకుని ఉన్నా జరిగేదంతా తెలుస్తూనే ఉంటుంది. ఏ సమయంలోనూ ఎన్ని ఆటంకాలు వచ్చినా కానీ ధ్యానము చెదిరిపోదు అని బాలుడు చెప్పేలోపే బాయిజా, మహల్సాపతి గారు క్షమించండి, ఈరోజు నైవేద్యం తీసుకురావడం ఆలస్యమయ్యింది అంటూనే ఆ బాలుడి పాదాల వైపు చూడగానే తనకు కలలో కనపడిన బాలుడి రూపం గుర్తు వచ్చింది. ఎవరితను అని అడగగా మహల్సాపతి, చిన్నవాడే కానీ సాధారణమైన వాడు కాదు అని మహల్సాపతి చెబుతుండగానే, ఏమిటి అలా చూస్తూ ఉన్నారు బాయజమ్మ అని ఆ బాలుడు సంబోధించాడు. అమ్మా అని ఎవరు పిలిచినా ఆ నిమిషమే ఆ బిడ్డ ప్రేమకు బానిసవుతుంది. ఆమె బలము బలహీనత రెండూ అవే. ఎంత ఆశ్చర్యం, ఈ బాలుడికి నీ పేరు ఎలా తెలిసింది? అమ్మా అన్న పిలుపు వినగానే అతని పిలుపు మాత్రమే నాకు తెలుస్తుంది అని మైమర్చిపోయింది బాయజమ్మ. బిడ్డను కనకుండానే నాకు మాతృత్వంలోని మాధుర్యాన్ని చూపించావు. నా పుణ్యఫలం ఆ దేవుడు నీ రూపంలో వచ్చాడు. మహల్సాపతి గారు ఎవరండి ఇతను అంటూ అంటాబంటా వచ్చారు. ఈయన ఒక బాలయోగి, ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు. మొదటిసారి షిరిడీకి వచ్చినా కానీ బాయిజా పేరు సరిగ్గా చెప్పారు.
అమ్మా అన్నావుగా, మరి ఈ అమ్మ ఇంటికి రావా? నాకంటూ ఇల్లు వాకిలి బంధాలు ఏమీ లేవు. ఇక్కడి నుంచి నా ప్రయాణాన్ని ప్రారంభిస్తాను అన్నాడు బాలుడు. స్వామివారికి తెచ్చిన నైవేద్యాన్ని ఆ బాలుడికి ఇవ్వబోయింది బాయజమ్మ. మహల్సాపతి గారు స్వామివారి నైవేద్యం గురించి అడగగా, మీరు పూజ ముగించేలోపే మళ్ళీ తీసుకువస్తాను, ఈలోపు ఆ దగ్గరలో ఉన్న కుక్కకు నైవేద్యం పెట్టబోయాడు బాలుడు. కానీ అంటా బంట నైవేద్యాన్ని ఆ విధంగా కుక్కకు పెట్టడం చూసి ఆగ్రహించి అతని చేతుల నుండి ఆ ప్రసాదము లాక్కున్నారు. భగవంతుని ప్రసాదం అని తెలిసి కూడా ఆ కుక్కకు పెట్టాడు అని ఆగ్రహించారు. దానితో మీరు చూశారా ఆ భగవంతుణ్ణి అని ఆ బాలుడు అడిగాడు. నరసింహ అవతారము గురించి మీకు తెలుసు కదా, ఆ నరసింహుడు ఎక్కడి నుంచి వచ్చాడు? గుళ్ళో ఉన్న రాతి విగ్రహంలో భగవంతుని చూస్తున్నారు. మూగజీవాలైన భగవంతుని చూడలేకపోతున్నారు. కుక్క అని తరిమేస్తున్నారు. ఆయన లేని వస్తువు లేదు, ఆయన లేని జీవి లేదు అని ఆ బాలయోగి అనగా, అంటాబంట మాలో కూడా ఉన్నాడా? అయితే మేము తింటే ఆ భగవంతుడు తిన్నట్లే కదా అని వారు ప్రసాదమును తినివేస్తారు. కానీ మంటగా అనిపిస్తాయి. కానీ అవి పూర్ణం పెట్టి చేసిన బొబ్బట్లు కదా అని బాయజమ్మ చెబుతుంది. పూర్ణం చేసిన బొబ్బట్లు తీయగానే ఉంటాయి, కానీ వారిలోని ఆలోచనలు కారంగా ఉన్నాయి కదా అని బాళ్ళు అనగానే, నోరు ముయ్యరా అని ఒళ్ళంతా మంటలు వస్తున్నాయి అని ఇద్దరూ పరుగుతో పారిపోయారు. ఈ సృష్టి ప్రారంభం నుండి ఇప్పటి వరకు దైవశక్తితో పాటు దుష్టశక్తి కూడా ఉంటుంది. షిరిడీలో ఆ బాలయోగి అడుగు పెట్టకముందే కులకర్ణి ఆ ఊరును తన అదుపాజ్ఞల్లో ఉంచుకున్నాడు. తెల్లదొరలకు సలాము చేస్తూ వారికి బానిసగా ఉన్న ఇతనిని ఆ ఊరికి అధికారిగా నియమించారు. అధికారంలోకి రాగానే ప్రజలను బానిసలుగా చూడటం మొదలుపెట్టాడు. పేదలకు ఒక చట్టం, ధనవంతులకు ఒక చట్టం. అతను చెప్పినదే శాసనమైంది. ఆ ఊరి ప్రజలు మరో దారి లేక ఆయన మాటలకు కట్టుబడి జీవిస్తున్నారు. అహంకారానికి నిలువెత్తు రూపమే కులకర్ణి. తన పనులకు ఏదైనా అవాంతరము వస్తే అతను ఎంతకైనా తెగిస్తాడు. ఇక్కడ ఫిర్యాదు చేసిన వారు వచ్చి అయ్యవారి ముందు నుంచోండి అని గుమస్తా అడుగుతాడు. మరియు చట్టరీత్యా ఎక్కువ నష్టము ఉన్నవారు ముందుగా వాదన వినిపించమని అడుగుతాడు. ముందుగా సేఠ్ గంగారాం యొక్క వాదనను మొదలు పెట్టమంటాడు. సేఠ్ గంగారాము తక్కువ జాతి వారు తన బావిలోని నీరు తోడివేశారని, వారు తాకిన నీటిని ఎలా తాకాలని వాదిస్తాడు.
ఉన్నత కుటుంబంలో పుట్టిన వారికి ఇలాంటి అన్యాయాన్ని సహించడం సాధ్యమవుతుందా చెప్పండి? గొప్పవారు గొప్పవారే అని మీరే కదా అంటారు అని వాదిస్తుండగా, తక్కువ కులాల వారు పొలంలో నిప్పు అంటుకుందని వ్యవసాయము నమ్ముకొని బతుకుతున్న వారం మేము తోడుకున్నది కొంచెం నీరే అయినా మిమ్మల్ని అడగకుండా బావిలో నీరు తీసుకున్నందుకు పంట నుండి కొంత తీసి ఇవ్వడానికి సిద్ధపడతాడు. తన బిడ్డను మాత్రము ఏమీ చేయవద్దని వేడుకుంటాడు. అప్పుడు కులకర్ణి తక్కువ కులం వాడితో, నీవు గంగారాం బావిలోంచి పర్మిషన్ లేకుండా నీరు తోడావన్నది నిజం. నీకు విధించే శిక్ష ఎలా ఉంటుందంటే భవిష్యత్తులో నీలాగా ఇంకెవరూ ఇటువంటి దుస్సాహసము చేయకూడదు అని తన తీర్పును ఈ విధంగా ఇస్తాడు. ఏ పొలంలో అయితే నిప్పు ఆర్పడానికి నీరు తోడుకున్నాడో ఆ పంట అతనికి దక్కకుండా పంటను ఆ రోజే నిప్పు పెట్టమని ఆదేశిస్తాడు. రైతు ఎంత వేడుకున్నా వినదలుచుకోలేదు. ఈలోపు అంటాబంటా పరిగెత్తుకుంటూ వచ్చి, ఎవరో ఒక బాలయోగి షిరిడీలోకి వచ్చాడు, జనమంతా అతనిని పొగుడుతున్నారు, మీరు ఉండగా ఇంకొకరిని పొగుడుతున్నారని కులకర్ణిని ఆవేశపరిచారు. కులకర్ణి తన అధికారానికి ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యను కూకటి వేళ్లతో పెకిలించి వేయడమే అతని పని. ఊరందరిలో ఆ బాలయోగికి బుద్ధి చెబుదామని వచ్చి అతనిని చూసి, చిన్న పిల్లవాడు, ఇతనిని తరమలేకపోయారా అని అనుచరులపై కోపగించుకుంటాడు. ఇదేదో మీరే తేల్చుకోమని తాను వెళ్తానని చెప్పగా అతని అనుచరులు, అయ్యా మీరు వెళ్తే అతను గెలిచినట్టు అవుతుంది, మీ పేరు చెప్పినా కూడా లెక్క చేయలేదని కులకర్ణి ఆగ్రహించగా, వినగానే భయం కలిగించే అంత విధంగా మీ తల్లిదండ్రులు మీకు నామకరణము చేయలేదు, వారు నీకు చాలా మంచి పేరు పెట్టారు. జీవితం అనేది చాలా చిన్నది, దానిని సంతోషంగా ప్రశాంతంగా జీవించాలి అని ఆ బాలుడు అంటాడు. ఈ విధంగా కూడా చెబుతాడు. ఏ ఒక్కరికి కీడు చేయాలని తలంచకూడదు. చేతనైతే ఎవరికైనా పరోపకారం చేయండి, చేయకపోయినా తప్పులేదు, మీరైనా సంతోషంగా ఉండాలి. ఆ దేవుడు మనకి ఎన్నో ప్రసాదించాడు, అవి తలుచుకొని సంతోషంగా ఉండాలి. కానీ మనము ఇంకా దేనికోసమో వెతుకుతుంటాము. ఈ అన్వేషణలో ఉన్న సంతోషము వదిలివేస్తున్నాము. ఆ విరక్తి వలన కోపము వస్తుంది, విచక్షణ లేకుండా చేస్తుంది. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కొట్టదు. లోకాన్ని పాదాక్రాంతము చేసుకోవాలని భావించిన వాళ్ళంతా ఎక్కడ ఉన్నారో ఎవరికీ తెలియదు.
అధికారము చూపడమే పాలన అని మీరు అనుకుంటున్నారు. మీరు కోపానికి బదులుగా ప్రేమను చూపితే అందరూ మీకు బానిసలవుతారు. ఇది వాస్తవము. మీరు ఈ విధంగా చేయడం చూసి ఆ భగవంతుడు కూడా సహించడు అని ఆ బాలుడు చెబుతుండగా కులకర్ణి ఏమయ్యింది ఇతనికి అని పిచ్చిగా నవ్వుతాడు. ప్రజలు కూడా అతనితో పాటు పిచ్చిగా నవ్వుతారు. ఇతనిని మీరు బాలయోగి అంటున్నారు, కానీ ఈ పిల్లాడికి మతి చెలించింది అని అతనితో పాటు అందరూ నవ్వుతారు. అప్పుడు ఆ బాలుడు, అల్లా మాలిక్, నన్ను చూడగానే మీకు ఆ విధంగా అనిపిస్తే నాకు మతి చెల్లించినట్లే, సబ్కా మాలిక్ ఏక్ హై అంటారు. దానికి కులకర్ణి ఈ మధ్య నీతులు వల్లించేవారు ఎక్కువయ్యారని ఈ నిమిషమే ఆ బాలుడు షిరిడి వదిలి వెళ్ళాలని ఆదేశిస్తాడు. అతనితో పాటు ఊరి జనం కూడా వెళ్ళిపోమని అరుస్తున్నప్పుడు బాయజామ వచ్చి ఇతనిని ఎందుకు వెళ్ళమంటున్నారు అని అడుగుతుంది. అటువంటి తప్పు ఇతను ఏమి చేశాడు? దానితో కులకర్ణి వ్యంగ్యంగా, చాలా బాగుంది, ఇక మీదట ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఆడవారిని అడిగి తీసుకోవాలనుకుంటా. దానితో బాయిజమ్మ, మీ చట్టంలోకి ఆడవారు రావడం లేదు, కాస్త మానవత్వం చూపమంటున్నాను. అమ్మా అని నన్ను పిలిచాడు. అప్పటి నుంచి నా బిడ్డగానే చూస్తున్నాను. నా బిడ్డను నా నుండి వేరు చేసే శక్తి ఈ షిరిడీలో ఎవరికీ లేదని చెప్తున్నాను. దానితో కులకర్ణి బాయిజామతో, నీకు సంతానము లేకపోవటం వలన షిరిడీలో పిల్లలందరూ నీ బిడ్డలానే అనుకుంటున్నారు. దానివలన విచక్షణ కోల్పోతున్నారు. ఈ కులకర్ణి అధికారంలో ఉన్న ఈ షిరిడీలో నేను చెప్పిందే చట్టమవుతుంది. ఈ బాలయోగి ఇక్కడ ఉండటం అన్నది సాంప్రదాయానికి విరుద్ధమవుతుంది. అందుకే ఇతను వెళ్ళిపోవాలని అంటాడు. దానికి ఆ బాలయోగి, ఎవరి అనుమతితో అయితే నేను ఇక్కడికి వచ్చానో వారు చెబితేనే వెళ్తాను అని అంటాడు. దానితో కులకర్ణి ఎవరి అనుమతి కావాలి అడగగా మా గురువు అని బాలుడు చెబుతాడు. సరే, ఆ గురువును చూపమనగా ఆయన సమాధి ఉంది ఇక్కడ అనగానే ఏదో కారణము లేకుండా వచ్చి ఉండవని బాయజమ్మ చెబుతుంది. ఇప్పటికైనా మీకు అర్థమయ్యింది అనుకుంటా అని బాయజామ అనగానే దానితో కులకర్ణి, నాతో పాటు మా పూర్వీకులు కూడా ఇక్కడ సమాధి ఉన్నట్టు వినలేదు అని ఎవరికైనా తెలుసా అని ఊరి ప్రజలను అడగగా ప్రజలందరూ తమకు తెలియదని చెబుతారు. నువ్వు మాత్రము లేనిదాన్ని ఉంది అంటున్నావు.
నా ముఖాన వెర్రివాడు అని రాసి ఉందా అని వ్యంగ్యంగా అడుగుతాడు. నీ గురువు ఎవరు? అతని సమాధి ఎక్కడ ఉన్నది అనగా ఆ బాలయోగి, ఇక్కడే, నా గురువు సమాధి ఇక్కడే ఉన్నది, నా గురువు నా సమాధిలో ఉన్నారు. మీ సందేహాలకు తీరాలంటే మీలో ఎవరో ఒకరు వచ్చి నేల మీద చెవిపెట్టి వినండి అంటాడు. అప్పా పాటీలు అంటా బంటా నేల మీద చెవి ఆనించి వింటారు. వారికి మృదంగ శబ్దము వినిపిస్తుంది, కులకర్ణికి మాత్రము వినిపించదు. అప్పుడు కులకర్ణి అక్కడ తవ్వమని ఆదేశించగా తవ్వవద్దని ఆ బాలుడు వేడుకుంటాడు. ఆ విధంగా చేస్తే గురువుని అవమానించినట్టు అవుతుందని చెబుతాడు. దానికి కులకర్ణి మాన అవమాన సంఘటనలకు దూరంగా ఉండటమే సర్వసంగ పరిత్యాగం అంటారు. ఆ విషయం తెలుసు కదా అని త్రవ్వటానికి ఆదేశిస్తాడు. ఎంత తవ్వినా ఏమీ కనిపించకపోయేసరికి అప్పా పాటిల్ని తవ్వమని అడుగుతాడు ఆ బాలుడు. అప్పుడు ఆ బావిలో గురువు సమాధి, ఆ సమాధిపై నాలుగు వైపులా నూనె ప్రమిదలు, వాటిలో జ్యోతులు వెలుగుతుంటాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.